తెలంగాణ రాష్ట్రం వరి ధాన్యం సేకరణలో దేశంలోని నంబర్ 1 స్థానంలో ఉంది. ఈ విషయాన్ని పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గొప్పగా ప్రకటించారు. ప్రభుత్వం తీసుకున్న వేగవంతమైన నిర్ణయాలు, రైతులకు సమయానికి డబ్బు చెల్లించడం వల్ల ఈ ఘనత సాధ్యమైందని ఆయన చెప్పారు. ఇప్పటి వరకు తెలంగాణలో 41.6 లక్షల టన్నుల వరి ధాన్యాన్ని ప్రభుత్వం సేకరించింది. ఈ ధాన్యం కోసం రైతులకు 7,887 కోట్ల రూపాయలు కేవలం 48 గంటల్లోనే వేగంగా చెల్లించారు. ఇది రైతుల పట్ల ప్రభుత్వం చూపుతున్న నిజమైన గౌరవం, నమ్మకం అని మంత్రి గారు తెలిపారు. రాష్ట్రంలో 8,401 కొనుగోలు కేంద్రాలు, పీపీసీలు ఏర్పాటు చేశాయి. ఈ కేంద్రాల ద్వారా సుమారు 7.5 లక్షల మంది రైతులకు నేరుగా లాభం చేకూరింది. అంతేకాదు, సన్న రకం వరికి అదనంగా 314 కోట్ల బోనస్ కూడా ఇచ్చారు. ఈ బోనస్ వల్ల రైతులు మరింత మంచి నాణ్యమైన సన్న రకం వరి పండించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఫలితంగా సన్న రకం సాగు రాష్ట్రంలో బాగా పెరిగింది. పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణ ఎంత ముందుందో స్పష్టంగా కనిపిస్తోంది. ఏపీలో ఇప్పటి వరకు కేవలం 11.2 లక్షల టన్నుల ధాన్యం మాత్రమే సేకరించారు. అక్కడ 1.7 లక్షల మంది రైతులకు 2,830 కోట్లు మాత్రమే చెల్లించారు. అంటే తెలంగాణలో ధాన్యం సేకరణ, రైతులకు చెల్లింపులు దాదాపు 4 రెట్లు ఎక్కువ జరిగాయి. ఈ గణాంకాలు చూస్తే వ్యవసాయ రంగానికి తెలంగాణ ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అర్థమవుతుంది. రైతులు ధైర్యంగా పంటలు పండించుకోవచ్చు. ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందనే నమ్మకం ఈ విజయంతో మరింత పెరిగింది.